నిన్న మొన్నటి వరకు రైల్వే ప్రయాణికులే కాదు, సాధారణ ప్రజానీకం సైతం రాత్రి సమయాల్లో అటువైపు వెళ్ళాలంటేనే బిక్కు బిక్కు అంటూ భయపడాల్సిన పరిస్థితి. కారణం, ఎటు చూసినా చీకటి గాఢాంధకారం రాజ్యమేలుతూ దర్శనమిస్తుండేది. కానీ ఈరోజు మంగళగిరి రైల్వే స్టేషన్ అనేది పూర్తిగా మారిపోయింది. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా సరే నెల రోజుల క్రితం రాత్రి సమయంలో మంగళగిరి రైల్వే స్టేషన్ చూసినప్పుడు ఒక రకంగా కనిపిస్తూ ఉండేది. కానీ ఈరోజు సమయంలో మాత్రం పూర్తిగా అందరిని ఆకట్టుకునే విధంగా దర్శనమిస్తూ ఉంది. పద్నాలుగు పాయింట్ ఐదు కోట్ల రూపాయల వ్యయంతో అమృత భారత్ స్కీమ్ కింద ఈ రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులు చేపట్టారు. నిర్మాణ పనులు పూర్తి స్థాయిలో చివరి దశకు చేరుకున్నాయి. కొత్త వారికి మాత్రం ఈ రాత్రి సమయాల్లో ఈ రైల్వే స్టేషన్ ఔరా అనే విధంగా దర్శనమిస్తూ ఉంది. ఈ రైల్వే స్టేషన్కి పడమర వైపు నూతనంగా బుకింగ్ కౌంటర్, అదేవిధంగా తూర్పు వైపున వెయిటింగ్ హాల్తో పాటు ప్లాట్ఫామ్ మీద రైల్వే ప్రయాణికులకు అర్థమయ్యే విధంగా సైన్ బోర్డులు ఏర్పాటు చేశారు.